హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక వీడియో ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు కిస్సాక్ ఒక టీవీ షోకి, బిగ్ టీవీ అనమాట, అది దానికి సంబంధించి యూట్యూబ్ ఛానల్, దానికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు నిఖిల్. ఆ ఇంటర్వ్యూ వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. అంటే ప్రోమో ఒకటి రిలీజ్ అయిపోయింది అనమాట ఆ ఇంటర్వ్యూకి సంబంధించి. అదొకటి చాలా వైరల్ అవుతుంది, ఎందుకంటే తను అడిగిన క్వశ్చన్స్, నిఖిల్ చెప్పిన సమాధానాలు. ఇప్పుడు 4 minutes promo ఒకటి రిలీజ్ అయింది. అది మాత్రం అసలు చెప్పిన సమాధానాలు బాగున్నాయి, అడిగిన క్వశ్చన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. యాక్చువల్గా ఫస్ట్ అడిగిన క్వశ్చన్, మీరు ఒక రూమ్లో ఇరుక్కుపోయారు, దానిలో యష్మి ఉండాలనుకుంటారా లేకపోతే వర్షం ఉండాలనుకుంటారా అంటే, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటా, నాకు అసలు ఎవ్వరూ వద్దు ఆ రూమ్లో అని చెప్పి అంటాడనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ మధ్య కాలంలో రిగ్రెట్గా ఫీల్ అయింది ఏమన్నా ఉందా అని అడిగితే అసలు తను ఇచ్చిన సమాధానానికి మైండ్ బ్లాక్. అంటే రిగ్రెట్గా ఫీల్ అయ్యాను రీసెంట్గా జరిగిందని చెప్పి అన్నాడు. అంటే రీసెంట్గా జరిగింది ఏముంది, కావ్య అది నిఖిల్ది బ్రేకప్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. మేబీ నేను అనుకోవటం కాదు, రీసెంట్గా నిఖిల్ లైఫ్లో జరిగింది, నాకు తెలిసి రీసెంట్గా జరిగింది అయితే అదే. సో దానికి నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, ఎక్కువ అంత తొందరగా ఎవరిని నమ్మకూడదు అని చెప్పి అనుకున్నాను అని చెప్పి ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఈ ప్రోమోలోనే మనకి అర్థమవుతుంది ఏంటంటే, యష్మి నేను బెస్ట్ ఫ్రెండ్స్, బట్ కొంతమంది ఫ్యాన్స్ పేజీ తనకి నాకు కలిసి ఫ్యాన్స్ పేజ్ క్రియేట్ చేసి మా ఇద్దరికి సంబంధించిన సాంగ్స్ మా ఇద్దరిని పెట్టి అట్లా చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇట్లా చేస్తే ఫ్యూచర్లో తనకు మ్యారేజ్ అయినా లేకపోతే తను ఎవరితో లివింగ్ రిలేషన్లో ఉన్న ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇట్లా చెయ్యొద్దని చెప్పి పెట్టాను.
మెసేజ్ ఒకటి
కానీ దీన్ని ఎంత కాంట్రవర్సీ చేశారంటే, నేను పెట్టిన పర్పస్ వేరు, వాళ్ళు తీసుకున్న విధానం వేరు. అంటే ఇట్లా అని చెప్పి నేను అనుకోలేదు. అంటే యాక్చువల్లీ మీకు అర్థమై ఉంటుంది, కావ్య గురించి పెట్టాడు, నన్ను వేరే వాళ్ళు ఎవరు ట్యాగ్ చేయొద్దు, నన్ను ఒక్కడనే ట్యాగ్ చేయండి అని చెప్పి చెప్పినందుకు కావ్యాని ట్యాగ్ చేస్తున్నారు, చేయొద్దని చెప్పి చెప్పాడు నిఖిల్ అని చెప్పి అప్పుడు కాంట్రవర్సీ అయింది గుర్తుందా, దాని గురించి చెప్పినట్టు నాకైతే అర్థమైంది.
ఒకటి కావ్యని ట్యాగ్
ప్రోమో కాకుండా సాటర్డే వచ్చేసి ఫుల్ ఎపిసోడ్ వస్తుంది, ఆ ఎపిసోడ్ చూస్తే ఫుల్ క్లారిటీ మనకు వచ్చేస్తుంది. నాకు తెలిసి అయితే మ్యాక్సిమం దాని గురించే చెప్పాడు. అంటే తన్ని పెయిర్గా అట్లా చూపించడం వల్ల తనకి ప్రాబ్లం అవుతుంది అనమాట.
చెప్పాడు.
నెక్స్ట్ వచ్చేసి వర్ష వచ్చేసి ఒక క్వశ్చన్ అడిగింది, అమ్మ ప్రేమ గొప్పదా అమ్మాయి ప్రేమ గొప్పదా అని. క్వశ్చన్కి అయితే నిఖిల్ ఇచ్చిన సమాధానం మైండ్ బ్లాక్. ఏంటంటే అమ్మ ప్రేమ గొప్పదే, అమ్మలాగా ప్రేమించి అమ్మాయి ప్రేమ గొప్పదే అని చెప్పాడు. అంటే ఇక్కడ వచ్చేసి కాంట్రవర్సీ ఆన్సర్ అనమాట.